Telugu, మలయాళ, తమిళ భాషల్లో ఎన్నో సినిమాలు, సిరీస్లు చేసి విమర్శకుల ప్రశంసలు సైతం అందుకున్న amala paul నటిగా మాత్రమే కాకుండా నిర్మాతగా కూడా ఇండస్ట్రీలో రాణిస్తోంది. amala paul ఇండస్ట్రీలోకి వచ్చి 15 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా తన కెరీర్లో ఎదుర్కొన్న సవాళ్లు, పర్సనల్ ఎక్స్పీరియన్స్ గురించి రీసెంట్గా ఫ్యాన్స్తో షేర్ చేసుకుంది. తాను ఇండస్ట్రీకి వచ్చిన కొత్తల్లో తనకేమీ తెలియదని, ఓ విషయంపైన ఎలాంటి అవగాహన లేదని చెబుతోంది. లైఫ్లో ఎదురైన ఎదురు దెబ్బల నుంచి ఎన్నో విషయాలు నేర్చుకున్నానని చెబుతున్న amala paul తన కెరీర్ మొదట్లో చేసిన సింధు సమవేలి సినిమా వల్ల చాలా వ్యతిరేకతను మూటగట్టుకుంది. తండ్రి వయసుతో ఉన్న మామతో అక్రమ సంబంధం పెట్టుకునే కోడలి పాత్రలో amala paul ఆ మూవీలో కనిపించింది. ఆ సినిమా చూశాక తనపై ఎంతో వ్యతిరేకత వచ్చిందని, అది చూసి ఎంతో భయపడ్డానని చెప్పిన amala paul ఆ సినిమా చూశాక తన తండ్రి చాలా బాధపడ్డారని తెలిపింది. సింధు సమవేలి చేస్తున్నప్పుడు తన వయసు 17 ఏళ్లే అవటంతో ఆ పాత్ర సమాజంపై ఎలాంటి ముద్ర వేస్తుంది, ఆడియన్స్ తన పాత్రను ఒప్పుకుంటారా లేదా అనేది తనకు అర్థమవలేదని, సినిమా రిలీజ్ అయ్యాకే తనకు అన్నీ అర్థమయ్యాయని, డైరెక్టర్ చెప్పింది గుడ్డిగా ఫాలో అవటం వల్లే కెరీర్ మొదట్లో తాను చాలా ఇబ్బందులు పడ్డట్టు చెప్పుకొచ్చింది amala paul.